Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ పచ్చడి. ఎప్పుడు కర్రీ కానీ పులుసు కానీ పెట్టుకుంటూ ఉంటారు కదా ఈ బెండకాయల్ని. ఈ బెండకాయలు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది, బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తినటం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. సో ఎప్పుడు తినే కర్రీ కాకుండా సో ఒక్కసారి ఇలా బెండకాయ పచ్చడిని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ బెండకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం నేను నీట్గా క్లీన్గా వాష్ చేసుకుని ఒకసారి ఇలా తుడిచేసి ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసేసుకుని చక్కగా ఇలా దోరగా వేయించుకోవాలి. కారం తినేదాన్ని బట్టి ఇరవై వెండి మిరపకాయలు అంటే రెడ్ మిర్చి అయితే ఇలా వేసేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. అలా అని ఎక్కడ అడుగంటకూడదు, మాడకూడదు. మాడిందంటే పచ్చడి టేస్ట్ అనేది కొంచెం చేదుగా వస్తుందన్నమాట. సో నెమ్మదిగా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెమ్మలను అయితే అది కూడా నేను పొట్టు తీయకుండా డైరెక్ట్గా అయితే వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసుకోవటం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో చక్కగా ఇలా ఫ్రై చేసేసి వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ లోపు అయితే బెండకాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు అయితే నేను మంచి ఎండలో అయితే ఆరపెట్టి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఎండలో ఆరపెట్టుకోవటం వల్ల దీనిలో ఉన్న జిగట అనేది చక్కగా కర్రీ కానీ లేదా పచ్చడి కానీ చేసుకునేటప్పుడు అలా జిగట రాకుండా ఉంటుందన్నమాట. సో మిగిలిన ఆయిల్లో డైరెక్ట్గా నేను బెండకాయ ముక్కల్ని వేసేసుకుని ఇలా చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో నెమ్మదిగా ఇలా చక్కగా ఇలా ఆయిల్లో మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ లోపు అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెండిమిరపకాయలను కూడా చక్కగా దీనిలో హీట్ తగ్గిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి అయితే తీసుకుని ఇందులోకి వేసేసుకుని ఇలా బరకగా అయితే మిక్స్ చేసుకున్నాను. కావాలి అంటే రోట్లో కూడా చేసుకోవచ్చండి. రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను బెండకాయ ముక్కల్ని కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. సో చక్కగా ఇలా వేసేసుకుని కొంచెం బరకగా అయితే మిక్సీ చేసుకోండి, మెత్తగా చేసుకోవద్దు. ఇలా చక్కగా కచ్చాపచ్చాగా అంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేయండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వీటన్నిటిని కోపెట్టుకునే దినుసులన్నిటినీ యాడ్ చేసి ఫైనల్గా రెండు రెమ్మల కరివేపాకును కూడా, అది కూడా ఫ్రెష్గా తీసుకున్న వేసుకున్నది ఉంటే చాలా బాగుంటుందన్నమాట. మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఈ విధంగా చక్కగా ఇలా ఫ్రై చేసేసుకుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న బెండకాయ పచ్చడిని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసేయాలి.
ఫైనల్గా ఇక్కడ నేను కచ్చా పచ్చాగా రెండు వెల్లుల్లి రెమ్మలను అయితే వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను పచ్చళ్ళలో కూడా వేసుకున్నాను. ఇలా తిరగమూత ఏ తిరగమూత పెట్టినా సరే ఇలా వెల్లుల్లి రెమ్మలు వేసుకోవటం వల్ల పచ్చడి కానీ కూర కానీ చాలా టేస్ట్ వస్తుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో వీటన్నిటిని చక్కగా ఇలా తిరగమూత పెట్టేసుకున్నట్లయితే ఇది పది రోజులు కూడా నిల్వ ఉంటుందండి. కావాలి అంటే మీరు రెండు టమాటాలని కూడా ఫ్రై చేసి ఇందులోకైతే మిక్స్ చేసుకోవచ్చు. సో అలా టమాటాని వేసుకోవటం వల్ల పచ్చడి అనేది వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది, తర్వాత బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇడ్లీ కానీ దోశలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే టెన్ డేస్ చక్కగా స్టోర్ చేసుకుని రోజు కొంచెం వేసుకు తిన్నారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఇలా ప్రిపేర్ చేసి వేడి వేడి అన్నంలో కొంచెం ఈ బెండకాయ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.